హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మామిడి అల్లం గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం దాకా నాకు కూడా మామిడి అల్లం అల్లం అన్నీ ఒకటే కదా అనుకునేదాన్ని. అసలు మామిడి అల్లం ఒకటి ఉంటుందని అసలు నాకు తెలియనే తెలియదు అనమాట. ఒకానొకప్పుడు విజయవాడలో ఉన్నప్పుడు బండ్ల మీద మామిడి అల్లం మామిడి అల్లం అని అరుస్తూ ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు తెలిసింది. అప్పుడు ఆంటీ వాళ్ళు ఏం చెప్పారంటే, అప్పట్లో నిలవ పచ్చడి అసలు మామిడి అల్లంతో మాత్రమే పెట్టేవాళ్ళంట. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటబ్బా అంటే, ఇది కొంచెం స్మూత్గా ఉందండి. దీంతో దీంతో చూస్తే మనకు తేడా తెలిసిపోతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే, దీని వాసన అచ్చం పచ్చి నోట్లో నీరు ఊరుతుంది. మన అంటు మామిడికాయ ఉంటుంది చూసారా, తోతాకాయ అంటారు చూడు, అది దాన్ని కట్ చేసినప్పుడు ఎలాంటి వాసన అయితే వస్తుంది, మంచి వాసన అలాంటి అలాగ వస్తుంది అనమాట దీని స్మెల్. దాని తర్వాత రుచి కూడా పుల్లగా ఉంటుంది అన్నమాట. ఘాటు ఉండదు. మనం నవలగా నవలగా దోవర మన దా మామిడికాయ తిన్నప్పుడు ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంటుంది. తర్వాత తినగా తినగా ఎప్పుడో తగులుద్ది అల్లం ఘాటు అనమాట. సో నాకైతే ఈ మామిడి అల్లం దొరకంగా లేదా బద్ద బంగారం గని దొరికినంత ఆనందం వేసింది. అందుకని ఒక పావు కేజీ పట్టుకొచ్చేసాను. ఇది కాదులేండి, ఇది నిలవ పచ్చడి. నాకు తెలిసిన అప్పట్లో ఆంటీ వాళ్ళ దగ్గర నేర్చుకున్న పద్ధతిలో చేసేద్దామని ప్రిపరేషన్స్ అయితే జరిగిపోతూ ఉన్నాయన్నమాట. ఇది అన్నమాట. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయని చెప్తూ ఉంటారు. అవన్నీ మీకు కావాలంటే మీరు గూగుల్ చేసేసుకోండి అని అంటూ ఉంటారు. నాకు అదే మాట చెప్పారు, నేను అదే మాట చెప్తున్నాను అనమాట. అది ఈరోజు నేను మామిడి అల్లం నిలవ పచ్చడి చేయబోతున్నాను అనమాట. నాకు తెలిసిన నేను నేర్చుకున్న పద్ధతిలో అది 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 సంగతి.